ఇది లైటింగ్ బండి గుంట గొరగొరాకు, మందార పూలు, మందార ఆకు, ఉసిరికాయ ఎండబెట్టిన రాతి ఉసిరికాయ ముక్కలు, మొత్తం ఇవన్నీ కలిపి మిక్సీ చేశాను అనమాట. ఇదిగోండి మిక్సీ చేశాను. ఇదిగోండి మిక్సీ చేసిన తర్వాత ఇందులో గుంట గొరగొరాకు ఉసిరికాయ కలిపాను కదా, ఉసిరికాయ ముక్కలు చూసారా నల్లగా ఎలా నల్లగా వచ్చిందో చెయ్య. దీన్ని నేను కొబ్బరి నూనెలో కలుపుతున్నాను, ఎన్ని హెయిర్ లాస్ అవ్వకుండా ఉండటానికి. ఇవిగోండి, ఇవి 2 ఉల్లిపాయలు ఇందులో వేస్తాను అనమాట. ఇది మెంతులు, మందారాకులు, మందార పువ్వులు, గుంట గొరగొరాకు, ఉసిరికాయ ముక్కలు వెండి నేను ఎండబెట్టి వేసాను అనమాట పొడి. అన్నీ కలిపి మిక్సీ చేశాను. ఇవి కరివేపాకు కూడా వేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. నా దగ్గర అయితే కరివేపాకు స్టాక్ లేదు కాబట్టి వీటితో నేను తయారు చేస్తున్నాను అనమాట. తయారు చేశాక మీకు నేను నూనె చూపిస్తాను. ఓకే, ఇది చెప్పాను కదా, మందారాకులు, మందార పువ్వులు, గుంట గొరగర గొరగర ఆకు, ఉసిరి ముక్కలు. అంటే నేను ఉసిరికాయల్ని, రాతి ఉసిరికాయల్ని ఎండబెట్టుకుని ఇగోండి ఇలా నేను స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇవి 2 గుప్పుళ్ళు వేసాను అందులో. ఇంకా ఇగో ఉల్లిపాయలు, మెంతులు, కరివేపాకు వేసి నేను ఇప్పుడు నూనె తయారు చేస్తున్నాను అనమాట. ఇది అర కేజీ నూనె అనమాట. అంటే హెయిర్ లాస్ అవ్వకుండా అనమాట. మీకు కాసిన తర్వాత నేను చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు ఫస్ట్ మనం వేసుకుందాం, మెంతులు వేసుకుందాం. మెంతులు తర్వాత మనం కొన్ని ఉసిరికాయ ముక్కలు మళ్ళీ కొన్ని వేసుకుందాం. ఇవి అందులో కొన్ని వేసుకుందాం. పోతే తర్వాత మనం ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఎందుకంటే ఎయిర్ పెరుగుద్ది అనమాట, ఒత్తుగా పెరగటానికి ఉల్లిపాయ చాలా సహాయపడుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇదన్నమాట, ఇది వేసుకుందాం. ఇదే ఇంపార్టెంట్. దీనివల్ల మనకి వెయిట్ లాస్ అవ్వకుండా ఉండటానికి, అంటే కొంతమంది ఆకులుగా కూడా వేసుకోవచ్చు. నేను ఒకసారి ఆకులు వేసి కాసాను, నాకు అంత ఇదేం అనిపించలేదు. నా హెయిర్ ఊడుతూనే ఊడతాం అవుతే ఆగలేదు. ఈసారి మాత్రం నేను ఇలా గ్రైండ్ చేశాను అనమాట. మందార పువ్వులకి తొడియాలు తీసేసి మధ్యలో ఇది ఉంటుంది కదా, ఇదిగోండి, ఇది తీసేసి మందార పువ్వులో రేక మందార అనమాట. ఇది కూడా తీసేసాను అనమాట. తీసేసి పువ్వు మాత్రమే వేసాను. ఇదిగోండి, మరుగుతుంది. ఇప్పుడు మనం దీన్ని దీన్ని అందులో వేద్దాం అన్నమాట. వేసి మొత్తం వేసేసుకున్న తర్వాత మనం దాన్ని కలుపుకోవాలన్నమాట. ఇలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే అది శుభ్రంగా మొత్తం దాంట్లో ఉన్న పసరంతా దిగుద్ది అనమాట. నేను ఇలా వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కలుపుకుంటూ ఉండండి. కానీ మనం ఏది పడితే అది హెయిర్కి మనం వాడేసినా ఎవరో ఏదో చెప్తున్నారని మనం ఏం చేస్తామంటే, మన హెయిర్ ఊడిపోతుంటే మనకు బాధ అనిపిస్తుంది కదా. మనం అప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళు చెప్పినవన్నీ మనం చేస్తున్నాం. కానీ ఏమవుతుందంటే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు మనకి వాళ్ళు చెప్పినవి కొన్ని ఫలించట్లేదు, కొన్ని ఫలిస్తున్నాయి. దానికన్నా మనం ఇలా చేసుకుంటే ఇది ఏంటంటే మనకి ఎలాంటి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఉండదు కదా. ఎందుకంటే గుంట గొరగరాకు అనేది మన పొలాల్లో పండుద్ది. ఇంకా ఉసిరికాయ విషయం మనకు తెలిసిందే, అది అన్ని విధాలా కూడా మనకి సపోర్ట్ చేసుద్ది. ఇంకా మందార పువ్వు, మందార ఆకులు, మెంతులు, కరివేపాకు, ఉల్లిపాయలు, ఇందులో సైడ్ ఎఫెక్ట్ వచ్చేవి మాత్రం ఏమీ లేవు. కాబట్టి మీరు ఇలా ట్రై చేస్తే మీకు వెయిట్ లాస్ అవటం తప్పుద్ది, వెయిట్ లాస్ అవ్వకుండా ఉంటుంది. నేనైతే ట్రై చేస్తున్నాను. ఒకసారి అయితే ట్రై చేశాను. అప్పుడు అయితే నేను సొంత సొంత ప్రయోగాలు చాలా చేశాను, అది పని చేయలేదు, వేస్ట్ అయిపోయింది. ఈసారి కరెక్ట్గా నాకు ఒక బామ్మగారు, ఆవిడ చాలా 85 ఏళ్ళు ఉంటాయి అన్నమాట, ఆవిడ నాకు చెప్పింది. ఆవిడ చెప్పిన ప్రకారమే నేను దీన్ని చేస్తున్నాను. మనం ట్రై చేద్దాం, మన హెయిర్ ఊడకుండా ఉండటానికి మన వంతు కృషి మనం చేద్దాం. మన దగ్గరలో, మన ఇంటి దగ్గర, మన ఇంట్లో దొరికే వస్తువులతో మనం ట్రై చేద్దాం. సిమ్లో పెట్టండి, అలా వదిలేయండి, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. మొత్తం పూర్తయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. Okay, done. కరివేపాకు కూడా వేసాను, కరివేపాకు. ఇంకా ఇది అలా ఉడుకుతూ నిదానంగా ఉడుకుతూ మొత్తం మనకి క్లియర్ చేస్తుంది అన్నమాట. ఓకేనా? పెద్ద మంట పెడితే కొత్త కొత్త ఆడుతూ మన మీదకి వచ్చి పడుద్ది కాబట్టి ఇలా సిమ్లో మరగటమే మంచిది.
ఇదిగోండి చూసారా, ఇదన్నమాట. ఇలా కాసేసుకోండి. కాసేసుకుని చల్లారిన తర్వాత వడపోసుకోండి. వడపోసుకోవడం అంటే ఒక కాటన్ క్లాత్లో పోసుకుని వడపోసుకోండి. ఎందుకంటే అలా అయితే మొత్తం నూనె అంతా ఇదంతా వేస్ట్ అంతా కాటన్ క్లాత్లో ఉండిపోద్ది అనమాట. కొన్ని రోజులు వాడి ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు హెయిర్ లాస్ అవుతుంది, తగ్గుద్ది అనేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా వేరు లాసు బాగా అవుతుంది. అంటే ఊడిపో అసలు తలలో దువ్వెన పెడుతుంటే చాలు అసలు నాకు ఏడుపు కూడా వస్తుంది ఒకసారి తెలుసా. అందుకని నేను ఇది ట్రై చేస్తున్నాను. అంటే ఇంకా మనకి ఇంకా కొంచెం ఇంత నల్లగా కూడా అవ్వకుండా కూడా మనం చేసుకోవచ్చు. ఇది నేను పొయ్యి మీద వదిలేసి నేను కొంచెం అంటే ఇది ఏమవుతుందంటే కొంతమందికి తెల్ల హెయిర్స్ ఎక్కువ ఉంటాయి కదా, ఈ మధ్య హెయిర్ వయసుకి సంబంధం లేకుండా హెయిర్ తెల్లబడిపోతుంది. వాళ్ళకి ఏంటంటే ఇలా ఇంత నల్లగా కాసుకుంటే వాళ్ళకు ఎక్కువ ఉపయోగపడుద్ది. ఎందుకంటే తెల్లగా అయిన హెయిర్ అంతా నల్లగా అవుతుంది. ఇంకా ఇప్పుడు ఇంకా వచ్చే ఎంటికలు కూడా నల్లబడకుండా ఉంటాయి అన్నమాట. ఇందులో మనం ఏం వేసాము, మందార ఆకు వేసాము, మందార పూలు కూడా వేసాము, ఉసిరి కాయలు కూడా మనం వేసాము ఎండబెట్టినవి. ఇవన్నీ కూడా ఏంటంటే హెయిర్ లాస్ అవ్వకుండా, హెయిర్ తెల్లబడకుండా కూడా మనకి చేస్తుంది అనమాట. అందుకనే మీరు ఇది ఇంకా ఇలా తెల్ల ఎంటుకలు పోవాలి అనుకుంటే ఇంత బ్లాక్గా రానివ్వండి, అవసరం లేదు. మనకి హెయిర్ లాస్ తగ్గితే చాలు అనుకునే వాళ్ళు అయితే ఇంకా కొంచెం ఇంత నల్లగా అలా అవ్వవసరం లేదు. ఇంకా కొంచెం గ్రీన్గా ఉండంగా, కొంచెం పచ్చి పచ్చిగా ఉండంగానే మీరు ఆఫ్ చేసుకోవచ్చు స్టవ్. ఇది నేను ఇంత దాకా ఎందుకు అవనిచ్చానంటే నేను కొంచెం స్టవ్ మీద పెట్టేసి నేను డాబా పైకి వెళ్ళాను. అంటే మొక్కలకి నీళ్లు పోయటానికి వెళ్ళాను. వచ్చేసరికి కొంచెం బ్లాక్ అయిపోయింది. మీరు అలా ఇది కూడా నల్ల హెయిర్ తెల్ల హెయిర్ రాకుండా ఉండటానికి నాకు ఉపయోగపడుద్ది. కానీ నాకు హెయిర్ లాస్ కాబట్టి నేను ఇంకా కొంచెం ఉండంగానే ఈ పచ్చి పచ్చిగా ఉండంగానే నేను ఆఫ్ చేసుకోవచ్చు స్టవ్. అప్పుడు నూనె ఎలా ఉంటుందంటే గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు ఇది బ్లాక్ కలర్ అయిపోయింది అనమాట. కాబట్టి ఏదవుతేనే మనకి మన జుట్టు ఊడకుండా ఉండాలి, లాస్ అవ్వకుండా ఉండాలి హెయిర్, అది మనకు ముఖ్యం.
ఎంటుకలు కూడా నల్లగా అవ్వకుండా ఉండటం కూడా మనకి, తెల్లగా అవ్వకుండా ఉండటం కూడా ముఖ్యమే కాబట్టి ఇది రెండు విధాలా కూడా పనిచేస్తుంది. ఓకే, ట్రై చేయండి. ట్రై చేసి బాగుంటే నాకు కామెంట్ చేయండి మీ రిజల్ట్స్. ఓకేనా? మీ కామెంట్ చాలా ముఖ్యం. ఇంకోటి ఏంటంటే నేను ఎక్కువ మీ అభిమానంతో నాకు చేస్తారని నాకు తెలుసు. అయినా నేను ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, ఎప్పుడు అడగను. నేను అడగకుండానే నాకు 28,000 సబ్స్క్రైబ్స్ వచ్చినాయి నాకు. మీ అందరి అభిమానానికి చాలా thanks. నాకు కామెంట్స్, మీ లైక్, మీ సబ్స్క్రైబ్స్ కూడా నాకు చాలా ముఖ్యం. ఎందుకంటే నేను ఈ ఛానల్ చాలా ముందుకు తీసుకెళ్ళాలి. నేను దీన్ని తీసుకెళ్ళటానికి ఒక కారణం ఉంది. ఏంటంటే బీసీలు అనేవాళ్ళు వెనకబడిపోతున్నారు కాబట్టి నాకు ఈ ఛానల్ చాలా అవసరం. ఇది మోటివేషన్ అయిన తర్వాత దీన్ని మంచి లెవెల్లోకి తీసుకెళ్దామని నా ఉద్దేశం. ప్రస్తుతానికి అది మీ వల్లే నాకు ఆ కోరిక తీరుతుంది. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. Thank you so much. ఇదిగోండి, కొబ్బరి నూనెలోంచి మనం పిండేసామన్నమాట. పిండితే ఇదిగోండి అర కేజీ కొబ్బరి నూనెకి ఇంత వచ్చిందనమాట. కొబ్బరి నూనె అంటే సగం వచ్చింది. అంటే సగం గ్రీన్గా కూడా ఉంది చూసారా, నూనె గ్రీన్గా నేను ఉంచుతుంటే గ్రీన్ వస్తుంది చూసారా, ఇదన్నమాట. ఇంత వచ్చింది అర కేజీ అంటే పావు కేజీ మీద ఒక 50 గ్రాములు ఉంటుందేమో. మనం అర కేజీ నూనె వేసాం కదమదంతా మరిగిపోయింది. ఇదిగోండి పొట్టు వడబోస్తే వచ్చిన పొట్టు అనమాట. ఇది క్లాత్లో బాగా పిండాను అనమాట. ఇదిగోండి ఇదంతా ఇందులో నూనె ఏం లేదు, మొత్తం వచ్చేసింది. పిండం చేయి చూసారా, చెయ్యి ఎలా నల్లగా అయిపోయిందో, నల్లగా అయిందనమాట. అంటే ఈ బ్లాక్ చేతికి తలకి పట్టుద్ది అనమాట ఈ కలరు. ఓకేనా, బాగుంది కదా? మీరు కూడా ట్రై చేయండి. హెయిర్ లాస్ అవ్వకుండా కాపాడుకోండి. బాయ్. ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగోండి. ఓకే, ఇదిగోండి, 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 ఇలా వచ్చిందనమాట. ప్రకృతి మనకిచ్చిన కోకోనట్ ఆయిల్ అంటే గుంట గరగర గొరగర గరగర, సరిగ్గా రావట్లేదు నాకు. గుంట గొరగర ఆకు, ఉసిరికాయలు, మందార ఆకులు, మందార పువ్వులు, మెంతులు, ఉల్లిపాయలు, కరివేపాకు, అంతే.